హలో అండి, నేను Aruna Nandagiri. రామచిలుకలు చూడండి.
అయితే కనిపిస్తున్నాయి. అబ్బా సూర్యుడు ఎంత తీక్షణంగా వచ్చిండంటే అవి చూడండి, రెండు వెళ్ళిపోయినాయి. భలే బాగా అల్లరి చేస్తాయి. అయితే మార్నింగ్ చూపిద్దాం అనుకున్నా కానీ బాగా డల్గా ఉండే వాతావరణం. ఇక సరే పూజ చేసుకున్నాడు అయిపోయింది. ఇక బ్రేక్ఫాస్ట్ చేద్దాం. మూడు నాలుగు రోజుల తర్వాత ఈరోజు కొంచెం బ్రైట్గా కనిపించిండు సూర్యుడు, అంతే. సరే ఇంట్లోకి వెళ్దాం అండి. నేను Aruna Nandagiri. ఇక మన పూజ అయింది, రామచిలుకలను చూసినాం. ఇక్కడ ముందుగా టీ పెట్టిన ఈరోజు అయితే. ఇక మా వారికి కొంచెం బ్రేక్ఫాస్ట్ చేయడానికి లేట్ ఉందంటే నేనెందుకు ముందుగా చేయడం అని మరి టీ అన్న తాగుదామని ఆలోచన. అయితే ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి కొంచెం ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకునే పనిలో భాగంగా నిమ్మరసం తాగడం అట్లాంటివన్నీ మార్నింగ్ అయ్యేసరికి ఎక్కువ దానికి దానికి పావు గంట గ్యాప్ ఇచ్చుకుంటూ పోయేసరికి టైం అవుతుంది. ఇక ఇప్పుడు కంపల్సరీ ఏదో ఒకటి కడుపులో వేయాలి, అందుకని కొంచెం టీ అన్న తాగుదామని ఈ లోపల బ్రేక్ఫాస్ట్ చేయడానికి రెడీగా పెట్టిన. ఇక ఎన్ని బ్రేక్ఫాస్ట్లు ఉంటాయి, ఎటు దింపినా అవే వస్తాయి కదా. కొత్త చేస్తేనేమో తినరు. ఇక వాళ్ళకి ఇష్టమున్న చేయాలి. ఏది చేసినా చేయకుండా ఉప్మా చేస్తే మాత్రం ఎట్లా కంప్లైంట్ ఉండదు మనకు, ఇది బాగాలేదు అనేది ఉండదు. ఉప్మా అయితే మా ఇంట్లో రోజు చేసినా తింటారు. ఇక ఇప్పుడే పోహ చేయాలన్నా ఉప్మా అంటే ఉప్మాకి వడ్డీ మార్కులు. ఇక చూద్దాం మరి ఏదో ఒకటి చేయాలి కదా, తప్పదు. చక్కెర వేద్దాం ఈరోజు. మరి పోహ వేద్దామంటే పోహ ఇంట్రెస్ట్ లేదంటే ఇక మళ్ళీ సేమియా ఉప్మా చేస్తున్నా. ఇక సేమియా ఉప్మా అంటే మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది. జీడిపప్పులు వేస్తా కదా అందుకని ఇక అన్నీ వేసుకోవడమే, ఒకటిని కోటి ఒకటిని కోటి వేసి అంత సేమియాలు అందులో వేస్తామంటే ఈజీ ప్రాసెస్. ఇది కూడా టెన్షన్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ప్రిపరేషన్ లేని బ్రేక్ఫాస్ట్ అని కూడా అనుకోవచ్చు. చూడండి జీడిపప్పులు ముక్కలు చేసి పెట్టిన, ఇంకెక్కువ వేయమంటారు కానీ చ ఏదైనా అతి చేయొద్దు అని నా ఉద్దేశం. ఏది కూడా అతి చేయొద్దు. సేమియా చేయడానికి అన్నీ సిద్ధం చేసుకున్నా. అయితే టీ తాగుదాం అనుకుని టీ కూడా పెట్టిన. ఇక టీ తాగే లోపలనే మళ్ళీ నేను బ్రేక్ఫాస్ట్ చేస్తా అంటే మళ్ళీ ఇది టీ తాగుడు పక్కకు పెట్టి మళ్ళీ చేస్తున్నా.
క్యారెట్లు కొంచెం పెద్దగా ఉన్నాయి, ఒకటి కట్ చేసినామంటే ఇంకా దాన్ని మొత్తం వాడాలి, లేకపోతే వేస్ట్ అవుతుంది. అందుకని చేసిన. అయినా మంచిగానే ఉంటాయి, అన్ని ముక్కలు ఉంటాయి కాబట్టి తింటే మంచిగా అనిపిస్తుంది. తురిమి కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇంకా సేమియా కాబట్టి ఇంట్లోనే కలిసిపోతుందని వేయలే నేను. తురిమేసినా కానీ బాగానే ఉంటాయి. పక్కకు వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఈజీ ప్రాసెస్, మనకు ముందుగా ప్రిపరేషన్ ఏం లేకుండా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అని కూడా అనుకోవచ్చు. పోహాకు తర్వాత ఉప్మాకు ఎక్కువ ఆయిల్ పడుతుంది, దీనికైతే చాలా తక్కువ పడుతుంది. ఇంకా ఒక రెండు నిమిషాలు వేయిస్తే మంచిగా ఉంటుంది. ఇంకా ఈ రోజుకు బ్రేక్ఫాస్ట్ ఒడిసింది. ఇక మళ్ళీ రేపటి కథ. అసలు మార్నింగ్ లేచినామంటేనే, లేచినాక ఒక ఐదు నిమిషాలన్నా కాదు ఏం చేయాలి ఏం వండాలి ఇదే ఆలోచన ఉంటుంది. అంటే ఎవరి ఆలోచనలు వాళ్ళకు, మనం లేచి చేసే పని ఇది కాబట్టి మరి ఆలోచించుకొని ఏం చేయాలి, ఏం కూరగాయలు తెమ్మనాలి, ఇట్లా ఉంటుంది. కొత్తిమీర వేసుకుందాం. జీడిపప్పులు అయితే మంచిగా కొంచెం లైట్గా ఫ్రై అవుతాయి కదా, మంచిగా ఉంటాయి. వాటర్ వేసేద్దాం. లాస్ట్కి కూడా వేసుకోవచ్చు మీరు కొత్తిమీర, కాకపోతే ఇంకా నేనైతే ఫస్ట్ వేస్తా. అంటే కొత్తిమీర కొంచెం ఒక్కొక్కసారి కొత్తిమీర స్మెల్ కూడా కొందరికి నచ్చది పచ్చిది వేస్తే అట్లా. ఇంకా అవన్నీ మనం తినేవాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళే కాబట్టి ఎవరికి ఎవరికి ఏది నచ్చుతుంది వీళ్ళకు అనే ఆలోచన ఉంటుంది కాబట్టి ఇంకా దాని ప్రకారం చేయడమే. ఫైవ్ మినిట్స్లో మరి సేమియా ఉప్మా రెడీ అవుతుంది. మనిషికి ఒక కప్పు, ఎందరు తింటే అన్ని కప్పులు వేసుకుంటే ఈజీగా సరిపోతుంది. ఏది కొలత అయినా మూడు ఇడ్లీలు తింటే ఎంత ఉండాలో అది దృష్టిలో పెట్టుకొని చేస్తే సరిపోతుంది. ఎవరికైనా బ్రేక్ఫాస్ట్ ఒక మూడు ఇడ్లీలు మనం తింటే ఎంత ఇంత ఉంటాయి కదా, అట్లా ఆలోచించి చేస్తే అయిపోతే సరే. ఇక నా టీ అయితే పోస్ట్ పోన్ అయింది. ఒక్కొక్కసారి ముందుగా టీ తాగితే చాలా సంవత్సరాల నుండి కూడా నేను టీ ముందుగా తాగుడు బంద్ చేసిన. ఇంకా ఫస్టే బ్రేక్ఫాస్ట్ అయినాక ఎయిట్ థర్టీకి అయినా ఒక్కోసారి నైన్ అవుతుంది, ఒక్కోసారి నైన్ థర్టీ కూడా అవుతుంది, ఎందుకంటే స్పెషల్ పూజలు అట్లున్నప్పుడు అయితే అట్లా మనము ఇక బ్రేక్ఫాస్ట్ అయినాకనే టీ తాగుడు. సరే ఇప్పుడు అది అవుతూ ఉంటుంది. చూడండి సేమియా ఉప్మా అయితే రెడీగా అయిపోయింది. ఇక సర్వ్ చేయడమే ఆలస్యం.
అయితే ఇది ముందుగా చేసి పెడితే గట్టిగా అవుతుంది, అందుకని తినే టైంకే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే ఏం కాదు, మరీ అర్ధగంట అట్లా లేట్గా తింటే బాగుండదు. అదొకటి గ్రహించుకోవాలి. వెంటనే తినేవాళ్ళు ఉంటేనే చేయాలి. స్టవ్ బంద్ చేద్దాం. ఈరోజు మన వంట అయితే కాకరకాయ. కాకరకాయ వారానికి ఒకసారి కంపల్సరీ వండుతా నేను. ఇక షుగర్ ఉన్న వాళ్ళకు మంచిది, మనకు కూడా ఔషధ గుణాలు ఉంటాయి అంటారు కాకరకాయల. ఇక ఇక్కడైతే రైస్ అయింది చూడండి. స్టవ్ బంద్ చేద్దాం. కాకరకాయలు ఉడుకుతున్నాయి. ఇక చింతపండు రసం నానబెట్టి ఉంచిన. అయితే చింతపండు రసంతో పులుసు లాగా చేస్తున్నా ఈరోజు అయితే. ఒక్కొక్కసారి గ్రేవీ కర్రీ అట్లా రకరకాలుగా, ఎప్పుడు ఒక రకం కాదు కదా. ఇక కాకరకాయ పులుసు కర్రీ చేస్తున్నా. ఇంకా ఈ గిన్నెలో వేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది, అందుకే ఇందులో వేస్తున్నా. అదైతే హ్యాండ్మేడ్ గిన్నె, బాగా మందం ఉంటుంది, అట్లనే టేస్ట్ ఎందుకో ఇక ఇంట్లో అయితే మంచి టేస్ట్ వస్తుంది. మరి అయితే కమ్మటి స్మెల్ వస్తుంది. అదే కర్రీ టేస్ట్ ఉండడానికి రకరకాల మసాలాలు వేసుకుంటే వాటితోటి మనకు అనారోగ్యానికి దారితీస్తే, అందుకని సాధ్యమైనంత వరకు మసాలాలు ఎక్కువ వేసుకోవద్దు. ఇక కాకరకాయ ముక్కలన్నీ ఉడికినాయి. ఉడికిన తర్వాత కొంచెం ఇట్లా ఇట్లా రాసినట్టు చేసి ఇక వాటర్ అన్నీ తీసేసిన, చల్లటి నీళ్ళతోటి కడిగి ఉంచిన అంతే. ఒక్కొక్కసారి గ్రేవీ కర్రీ లాగా, ఒకసారి పులుసు, ఇట్లా రకరకాలుగా, ఎప్పుడో ఒక రకం కాకుండా ఈరోజైతే పులుసు కర్రీ చేస్తున్నాను నేను. ముక్కలు కొంచెం రెండు మూడు నిమిషాలు నూనెలో ఫ్రై అవుతూ ఉంటాయి. సరే ఇక ఉప్పు వేసుకుందాం. ఉప్పు కారం వేసి సరిపోలే కారం సరిపోలే. ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసిన. మంచి కలర్ ఉండేటట్టు ఉంటే మంచిగా కరెక్ట్ సరిపోతుంది. నేను ఈ లోపల ఈ ముక్కలు కొంచెం ఆల్రెడీ బాయిల్ అయినాయి. తర్వాత మళ్ళీ మనం నూనెలా ఫ్రై చేసినప్పుడు మళ్ళీ చిన్నగా మారినాయి చూడండి, సన్నగా అయినాయి. ఇక ఇవి ఒక రెండు మూడు నిమిషాలు ఇట్లా మగ్గనిచ్చి మనం చింతపండు రసం అందులో వేయాలి. ఇదిగోండి ఎంత మంచిగా ఆయిల్. ఈ టైంలో మనం చింతపండు రసం వేస్తే ఇక బాగుంటుంది. చింతపండు రసం వేయాలి, తర్వాత నువ్వుల పొడి వేయాలి, తర్వాత బెల్లం వేయాలి, అంతే, ఇంకేం వేయద్దు దీనిలో. ఇక ఒక్క ఐదు పది నిమిషాలు మసిలిందంటే కమ్మటి పులుసు కూర రెడీ అయిపోతుంది. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఫుల్లే పెడదాం కొంచెం ఉడకడం స్టార్ట్ అయ్యేదాకా. చూడండి నువ్వుల పొడి, బెల్లం, ఇవి ఏమి వేయద్దు, ఓన్లీ ఉడకాలి మొత్తం అంతే. ఆల్రెడీ ముక్కలు ఉడికినాయి కాబట్టి ఒక చింతపండు రసమే కొంచెం ఒక ఐదు నిమిషాలు బాయిల్ అయితే సరిపోతుంది. కాకరకాయ పులుసు కూర చూడండి ఎంత మంచిగా ఉడుకుతుంది. ఇక ఇట్లా ఉంటుంది. ఈ స్టేజ్లో మనం బంద్ చేసుకోవచ్చు. ఇది పాతకాలం స్టైల్లో సేమ్. అయితే ఇందులో ఒక ధనియాల పొడి వేస్తుండే అమ్మ లాస్ట్కు, కానీ ఆ ధనియాల పొడి వేస్తే కాకరకాయ రుచి రాదు, ఇంకా అంత ధనియాల పొడి వాసన. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం, తర్వాత నువ్వుల పొడి వేసినాం కాబట్టి మంచిగా ఉంటుంది. బంద్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి మన కాకరకాయ పులుసు కూర సూపర్గా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుంది అంతే. ఒక్క కర్రీతోటి టోటల్ లంచ్ చేయొచ్చు మనం. ఇక చూడండి అన్ని టేబుల్ మీద సర్దుకున్నాం. ఇంకా సింపుల్ లంచ్ ఈరోజు అయితే ఈ అన్నము, కూర, పెరుగు అంతే.
లంచ్ చేద్దామనే వరకే కోతులు అయితే వచ్చినాయి చూడండి మరి.
చూడండి ఎన్ని కోతులు వచ్చినాయి.
డోర్ పెట్టి నువ్వేం పట్టుకోకుండా అట్లా పోతే ఎట్లనే? అది
ఆ డోర్ పెట్టు నువ్వు, గొంతుకాడనే పెట్టుకుంటుంది. ఇది పెద్దది వచ్చింది.
బట్టలు తీద్దామంటే ఇప్పుడు తీద్దామంటే తీయరాకుంటున్నాయి. ఇగో గీ కోతే మొన్న మన ఇంట్లోకి వచ్చింది, ఇదే పెద్ద కోతి.
ఇక కోతుల హడావుడి అయితే ఇట్లా ఉంది మరి.
ఏం చేస్తుంది? గొడవకి వెళ్ళిపోయిందా?
ఇక కొంతసేపు చూసిన తర్వాత మరి లంచ్ చేద్దాం. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు బాయ్.